రాజోలు నియోజకవర్గంలో వైకాపా రాష్ట్ర కార్యదర్శి పాటి శివకుమార్ మలికిపురం మీడియా సమావేశంలో చెప్పారు. కూటమి ప్రభుత్వం శెట్టి బలిజల ఆత్మాభిమానం దెబ్బతీసేలా అబద్ధ ప్రచారాలు చేస్తోందని తగదు అని పేర్కొన్నారు. 1997లో చంద్రబాబు జీవో 16, 2023లో వైకాపా జియో 25 ద్వారా శెట్టి బలిజలకు సాధించిన వాస్తవం మర్చిపోకూడదు. టీడీపీ ఎప్పుడూ శెట్టి బలిజలకు పదవి ఇవ్వలేదు. జగన్, స్వర్గీయ రాజశేఖర రెడ్డి మాత్రమే వారి ప్రాధాన్యత ఇచ్చారని అబద్ధ ప్రచారాలు ఆరంభించిన నేతలు తెలుసుకోవాలన్నారు.
శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా స్వర్గీయ వైఎస్ఆర్ గారిని కూడా మర్చిపోరు. ఎందుకంటే ఈ కులానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు మన కాపు సోదరులకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఎంతో గౌరవం ఇచ్చారు. ఇదే గౌరవం శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఇవ్వలేదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఉప ముఖ్యమంత్రి అనే పదవి చాలా గొప్ప పదవి. అటువంటి పదవిని కూడా మన సామాజిక వర్గానికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి పదవి ఇచ్చారని అంటే మీ ఒక్కరికే ఇచ్చారు. మీ ఒక్కరికి మంత్రి పదవి తప్ప ఇంకెవ్వరికి కూడా ఏ శెట్టిబలిజ నాయకుడు కూడా ఉన్నతమైన పదవి ఇచ్చిన పరిస్థితి దాఖలాలు లేవు. అదే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఉప ముఖ్యమంత్రి తర్వాత రాజ్యసభ సభ్యులకి ఇప్పటి వరకు శెట్టిబలిజ సామాజిక వర్గం కానీ, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం కానీ పార్లమెంట్ మెట్టెక్కిన పరిస్థితి ఎక్కడా లేదు ఇప్పటి వరకు కూడా. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి అందులోనూ అత్యున్నతమైనటువంటి రాజ్యసభకు మన సామాజిక వర్గాల్ని పంపించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది.